హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దాదాపు నలభై తొమ్మిది లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఈ నెల పెన్షన్లకు సంబంధించి, అదేవిధంగా కొత్త పెన్షన్లకు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్న వారికి పెంచిన పెన్షన్లకు సంబంధించి ఇప్పుడు ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ విషయాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్లో సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు, గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పేటువంటి ప్రతి వీడియో అప్డేట్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ రూపంలో షేర్ చేయండి. సో ఇదండి మనకు ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి తాజా సమాచారం. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా మార్చుకుందాం, దాంతోపాటు ఇచ్చిన హామీలు అన్నింటిని ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి పలుసార్లు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుకునే విధంగా డిసెంబర్ తొమ్మిది తారీఖున వచ్చింది, అందరూ కూడా తెలుసు. అయితే కీలకంగా మార్పులు అయితే చేస్తున్నారు అనమాట. ఇప్పటికే అయితే ముప్పై మూడు జిల్లాల్లో పదిహేడు జిల్లాలో కుదించాలని దాంతోపాటు ప్రతిపాదన అయితే వచ్చిందట. కొన్ని జిల్లాల పేర్లు మార్పడం అంటే మార్చడం పేర్లు, ఇక దాంతోపాటు జాతీయ గీతంలో కొన్ని చరణాలు కలపడం, ఇక చిహ్నాలకు సంబంధించి లోగో అయితే డిజైన్ మార్పు చేయడం, దీనిపైన కూడా రాష్ట్రంలో బగ్గుమంటున్నాయి. ఇక దాంతోపాటు రైతు బంధును రైతు భరోసాగా మార్చాలి, అంటే పేరు మార్చినంత సరిపోదు కాబట్టి ఇందులో ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అంటే ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచి అయితే ఇవ్వాలి, కౌలుదారులకు కూడా ఇస్తామని చెప్పారు కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించి విధి విధానాల రూపకల్పనలో ఉంది. ఇక ఆసరా పెన్షన్లు చేయూత పెన్షన్లుగా ఇలా మొత్తం పన్నెండు పాలసీలు అయితే మార్పు చేయాల్సి అయితే ఉంటుంది. కొన్ని పేర్లు అయితే ప్రభుత్వం మార్పు చేయడానికి అయితే సిద్ధమైంది అనమాట. ఇక శ్రీకారం చుట్టింది. పెన్షన్దారులు ఆశగా ఎదురు చూస్తున్నది ఒకటే ఒకటి కేవలం, ఎందుకంటే పెంచిన పెన్షన్లు కనీసం ఎంతో కొంత ఇస్తే బాగుంటుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ నెల డబ్బులు వచ్చినాయంటే ఈ నెల పది పదిహేను రోజులలో దాదాపు రెండు మూడు రోజులు, కొంతమందికి అయితే ఒక రోజు కూడా ఖర్చు అవుతున్నాయి. పెంచిన పెన్షన్లు వారి ఏదైతే నిత్యావసర సరుకులు, మందులు, గోళీలు ఇవన్నిటికైతే అవసరాలకు ధరలు పెరిగిపోయాయి. అప్పుడున్నటువంటి ధరలు కాదు, ఇప్పుడు చాలా పెరిగిపోయాయి అంటారు. కనీసం పెరిగిన పెన్షన్లు ఇచ్చిన మాట దేవుడు ఎరుగు. సో మొత్తానికి అయితే అవి కూడా ఇస్తే బాగుంటుంది ఎంతో కొంత అంటున్నారు లబ్ధిదారుల ఆవేదన. దాంతోపాటు కొత్త పెన్షన్ల ముచ్చట అయితే తీసుకొచ్చారు. పెంచిన పెన్షన్లు కూడా ఇస్తాం, త్వరలోనే హామీ ఇస్తామని గతంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తాం, అన్ని పథకాలు రావాలన్నా రేషన్ కార్డు ప్రాముఖ్యం కాబట్టి అవి కూడా ఇస్తాం ఈ ఎన్నికల కోడ్ తర్వాత. అంటే ఇప్పుడు ఆల్రెడీ రేపు కొత్త నెల ప్రారంభమవుతుంది ఆగస్ట్ ఫస్ట్ తారీఖు. సో అందుకని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా మరోసారి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పాత నెల పెన్షన్లు ఇవ్వాలా లేదంటే కొత్త కొంత పెంచిన పెన్షన్లు ఇవ్వాలంటే దీని ప్రతిపాదన వచ్చినా కూడా అడ్డంకి అయితే ఉంది. ఎందుకంటే ఎన్నికల కోడ్ అయితే ఉంది. జూన్ నాలుగు తర్వాత మనకు రిజల్ట్ అయితే రాబోతుంది కాబట్టి మనం వేసిన ఓట్లకు సంబంధించి అప్పుడు పూర్తి స్థాయిలో ఏమైనా పెంచడానికి అవకాశం ఉందా, కొత్త పెన్షన్లు ఇవ్వడానికైనా మిగతా కార్యక్రమాలకైనా ప్రభుత్వానికి అయితే సానుకూలత ఉంటుంది, ఎటువంటి అడ్డంకి అయితే ఉండదు. ఈలోపు మరి ఏదైతే ప్రభుత్వం గత నెలలో ఒకటో తారీఖున అయితే ఇస్తామని చెప్పింది, మరి అదే మాట పట్టుకొని అంటే ఖచ్చితంగా మనకి రెండు వేల పదహారు రూపాయలు సాధారణ పెన్షన్లు, మిగతా వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమైనట్లు విశ్వసనీయ అప్డేట్ అయితే సమాచారం అందింది. ఇక ఇప్పటి వరకు ఇవన్నీ కూడా ఒక రెండు రోజుల్లో ఆసరా పెన్షన్లు గతంలో తీసుకున్న వారికి ఖాతాలు ఏదైతే ఉన్నాయో బ్యాంక్ ఖాతాలు వాటికి అప్డేట్ అయితే జరుగుతుందన్నమాట. బ్యాంక్ ఖాతాలో పడితే కొంతమందికి పోస్ట్ ఆఫీసులో పోస్ట్ మ్యాన్ అందిస్తారు కాబట్టి అదేవిధంగా మాన్యువల్గా వేలిముద్రను పడడం తీసుకుంటారు. ప్రతి నెల ఏ రకంగా తీసుకుంటారు ఆ రకంగా అయితే తీసుకోవచ్చు. ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు ఒకటి రెండు రోజుల్లో అయితే తెలియబోతుంది. వెంటనే వచ్చిన వెంటనే మీకు తెలియజేసే ప్రయత్నం నేను చేస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి.